హాయ్ హలో అండి. హాయ్ హలో అండి. Good morning. Welcome to our live. ఇంకా ఎవరు లైవ్‌లో జాయిన్ అవ్వలేదు. ప్లీజ్ జాయిన్ అయిన వాళ్ళనే లైక్ చేయండి. హాయ్ అండి. Good morning. Good morning. Welcome to our live. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. హాయ్ హలో అండి. Good morning. Welcome to our live. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండకండి. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. <laughs> కామెంట్ చేయండి హైడ్‌లో ఉండకుండా. హాయ్ అండి. శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. Welcome to our live. Like చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. చేశానండి. తిన్నాను.
హలో అండి. గుడ్ మార్నింగ్ అండి. Welcome to our live. Please లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. హాయ్ అండి నాగబాబు గారు. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి. Good morning. Welcome to our live. Please లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. హాయ్ అండి కిషోర్ రెడ్డి గారు. నమస్తే అండి. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. తిన్నారా అందరూ? టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? లైక్ చేయండి లైవ్‌లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో అండి అక్షిత్ గారు. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి. తిన్నారా? లైక్ చేయండి ఫ్రెండ్స్. హైడ్‌లో ఉండకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ ఊరు మీది? పరకాల దగ్గరండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. తిన్నాను తిన్నానండి. మీరు తిన్నారా? హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మాది పరకాల్. అవునా? ఓకే అండి. హలో అండి పరశురామ్ గారు. గుడ్ మార్నింగ్ అండి. Welcome to our live.
హైడ్లో ఉండకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. పర్కాల్ దగ్గర ఏ ఊరు? పర్కాల్ దగ్గరే అండి ఇంకా. పర్కాల్ దగ్గరే అండి ఇంకా. విలేజ్ నేమ్ ఎందుకు? లైవ్ కదా ఇది. ఓకేనా? ప్లీజ్ 10 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హాయ్ అక్క, లైక్ ఇచ్చాను. హాయ్ మాలాశ్రీ సిస్టర్, మీదే కదా ఇది కూడా క్రేజీ ఛానల్. యూట్యూబ్ ఎందుకు పెడదాం అనుకున్నారు? అక్షిత్ గారు, ఇంట్లోనండి ఖాళీగానే ఉండడం. అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని చేశాను. నియర్లీ మోనిటైజేషన్ దగ్గరలో ఉంది ఇప్పుడు ఛానల్. అందుకనే లైవ్ చేస్తే వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి. అందుకనే లైవ్ చేస్తున్నాను. వాచ్ టైం కోసం లైవ్ చేయాల్సి వస్తుంది. మీ వీడియోకి ఆన్సర్ చెప్పిన అన్నింటికి చెప్పినవా సిస్టర్? చూస్తాను. ఎంత మనీ రావచ్చు? ఏమో చెప్పలేం. మనం చేసిన దాన్ని బట్టి ఉంటుందండి. మనం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తే వాటికి వచ్చిన వ్యూస్ని బట్టి. హలో దీపా గారు, బాగున్నారండి? వేదావతి గారు హాయ్ అండి, నమస్తే అండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Fifth like done, thank you అండి. ఓకే, ఒక పాట పాడండి. పాటలు ఏం రావండి. Good morning Deepa sister. ఎక్కడి దాకా వచ్చింది సిస్టర్ మీ ఛానల్? హలో అండి, బాగున్నారా? వెంకట్ కుమార్ రెడ్డి గారు. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు.
All friends hi. Like చేయండి, లైక్ చేయండి. హైడ్‌లో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ట్రై చేయండి. భవానీ లేదా మౌనిక? భవానీ లేదండి. వెస్టేజ్ నెట్వర్క్ మార్కెటింగ్ తెలుసా సిస్టర్? ఆ! తెలుసు సిస్టర్. వేదవతి సిస్టర్ తెలుసు. మేము ఆల్రెడీ ఇంతకుముందు జాయిన్ అయ్యాము. హ్మ్. హ్మ్. సుజయ్ గారు హాయ్ అండి. బానే ఉన్నాము. లైక్ చేయండి ఫ్రెండ్స్. హైడ్‌లో ఉండకండి. <laughs> చిన్నప్పుడు అవునవును. గుర్తుంది. కానీ అలా నాకు చేయడం రాదు. <laughs> సుజయ్ చిన్నప్పుడు కళ్ళు రెప్పలు పైకి ఉల్టా తిప్పి బయట <laughs> భయపెట్టేవాళ్ళం గుర్తుంది. గుర్తుంది. <laughs> లేదు. లేదు. నాకు రాదు. కానీ మా ఫ్రెండ్స్‌కొచ్చు బాగా. ఆహ్, మరి ఏమైంది ఇప్పుడు? సిస్టర్ అప్పుడు ఎక్కువ మందిని జాయిన్ చేపిచ్చడం అంటే జాయిన్ చేపిచ్చాం గానీ, వాళ్ళతోని ఎక్కువ కొనిపించలేదనమాట. అవి ప్రొడక్ట్స్ కొనిపియాలి గదా! వాళ్ళు తీసుకోలేదు ఎక్కువ కాస్ట్ అనేసి. ఇక మధ్యలోనే వదిలేసాం అది. హాయ్. చేతబడి చేస్తారా? ఆ! హాయ్. హలో అండి. ఉదయ్ గారు సరే చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. <laughs> చేతబడట. నేను మీ ఊరు గెస్ చేస్తా, ఒక హింట్ ఇవ్వండి. హలో అండి దత్తు గారు. అక్షిత్ గారు నిజంగా మీది పరకాలేనా? లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. హ్మ్. హలో అండి ధనంజయ్ గారు. లైక్ చేశారా? ఓకే. Thank you అండి. మీ ప్రాపర్ ఎక్కడ సిస్టర్? పరకాల్ సిస్టర్ మాది. అవునా? ఓకే. ఓకే. సపోర్ట్ చేయండి అక్షిత్ గారు మరి. పరకాల్ దగ్గర సిస్టర్ మాది. మీరు వెస్టీజ్ అంటున్నారు కదా! ఎక్కడ అది? సార్ పేరేమో ఉండే.
సార్ పేరేంటో గుర్తు రావట్లే, మమ్మల్ని జాయిన్ చేపించిన సార్ పేరు. హ్మ్. లైవ్ ఎందుకు పెట్టారు? వాచ్ టైమ్ కోసం అండి. లైవ్ చేస్తే వాచ్ టైమ్ యాడ్ అవుతుంది. అందుకనే, ఓకేనా? ధనంజయ్ గారు తిన్నానండి. హాయ్, హలో అండి. శివ గారు నమస్తే అండి. Welcome to our live. ఇదేనా మీ పని? <laughs> లైవ్ చేస్తే వాచ్ టైమ్ యాడ్ అవుతుందండి. వాచ్ టైమ్ కోసం అంతే. వాచ్ టైమ్ అయిన తర్వాత లైవ్ చేయడం అయితే చెయ్యను. ప్రజెంట్ వాచ్ టైమ్ కోసమనే లైవ్ చేయాల్సి వస్తుంది అంతే. అది ఫేస్లెస్ లైవ్ చేస్తే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఫేస్ లైవ్ అందుకే చేయాల్సి వస్తుంది. ఓకేనా? నాకు కూడా ఫేస్ లైవ్ పెట్టడం నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదండి. ఓన్లీ వాచ్ టైమ్ కోసమే. ఎవరైనా కావాలని లైవ్‌లో టైమ్ పాస్‌కేం చెయ్యరు కదా అండి. నేనైతే వాచ్ టైమ్ కోసమే. నియర్లీ వాచ్ టైమ్ మానిటైజేషన్ దగ్గరలో ఉంది. అందుకని కంపల్సరీ చేయాల్సొస్తుంది. యూట్యూబ్ ఒక టైం ఇచ్చింది. ఓకే మరి. లాంగ్ వీడియోస్ అర్థం కాలేదండి. ఏరో ఈఆర్ఓ అర్థం కాలేదండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. What about your work? మా హస్బెండ్ ఫార్మర్ అండి. ఫార్మర్. మేము వ్యవసాయమే చేస్తాము. హ్మ్. హాయ్ రా, బాగున్నానా? బాగున్నావారా? సారీ, ఏంటో పేరు మర్చిపోయినా. సారీ రా, పేరు మర్చిపోయినా. బాగున్నావా? అవునండి, రైతునే. ఎయిత్ లైక్ డనా, thank you. ఆ! చాందిని, చాందిని బాగున్నావారా? తిన్నావా చాందిని? బాగున్నావా? లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు.
District name Bhupalpally district sister. Vedavathi sister. తిన్నానురా నేను. చాందిని, నేను తిన్నానురా. ఏంటి స్పెషల్ ఈరోజు? లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. హాయ్, హలో అండి. నమస్తే. గుడ్ మార్నింగ్ అండి. Hello brother, Sudhakar brother, hi, నమస్తే. అహా! సాంగ్స్ ఏమి రావురా. అమ్మో! వద్దురా, నేను సాంగ్స్ ఏం పాడను. మీ కిడ్స్ ఛానల్ మానిటైజేషన్ అయిందా? కాలేదండి. కాలేదండి అది గూడా. రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టలేదు. వ్యూస్ కూడా 30, 40 అట్లా వెళ్తున్నాయి. ఇందులో గూడా అంతే, వ్యూస్ ఎక్కువ వెళ్ళడం లేదు. ఏం ప్రాబ్లమో తెలీదు గానీ. వై ఎందుకు కాలే? వ్యూస్ ఎక్కువ వెళ్ళట్లేదు. అంటే కన్సిస్టెన్సీగా వీడియోస్ పెడితేనే వ్యూస్ ఎళ్తాయంట. ఎక్కువ చిన్న పిల్లలు ఉన్నారన్నట్టు ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయలేదు అప్పుడు. ఓన్లీ షార్ట్సే పెట్టాను. ఆహ్, లాస్ట్ టైమ్ గూడా ఇంత కాలేదన్నట్టు ఆ ఛానెల్‌లో. అక్క, మీలా లైవ్ పెట్టాలి అంటే ఎలా అక్క? యూట్యూబ్ స్టార్ట్ చేయాలిరా. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే 50 సబ్స్క్రైబర్స్ అయితే ఆప్షన్ ఉంటది ఒకటి. అది ఫోన్ నంబర్ వెరిఫై చేసుకొని చేస్తే లైవ్ వస్తది. అవునురా. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. పొలం దగ్గర వీడియోస్ చేయి, గుడ్ లక్. Thank you అండి. Thank you so much. తప్పకుండా చేస్తాను. ఇప్పటి నుంచెల్లి విలేజ్ మా హస్బెండ్ ఎలాగో ఫార్మరే గదా! పొలం దగ్గరికెళ్ళినప్పుడు ఆ వీడియోసే చేద్దామని. పత్తి దగ్గర, తోట దగ్గరికి వెళ్ళినప్పుడు అవే చేద్దామని ట్రై చేస్తున్నా ఇగ. హ్మ్. మేడం ఏ ఊరు? ఎక్కడ? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగున్నారా? మాది పరకాల దగ్గరండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. Thank you అండి. ఎరో గారు, మీ నేమ్ చెప్పలేదు. లైవ్ కూడా అక్కడే పెట్టు. అవును, పెడతానండి. ఇంతకుముందు పత్తేరేటప్పుడు లైవ్ చేశాను పత్తేరుతుంటే. కానీ ఎక్కువ ఫోను బ్లర్ అయిపోయిందన్నట్టు. హీట్ ఎండలో గదా పత్తేరడం. ఫోను సరిగ్గా సెట్ అవ్వట్లేదు లైవ్ చేస్తే అక్కడ.
మినిమమ్ 1 అవర్ అయినా చేయాలి గదా మళ్ళీ. పిచ్చి వ్యూస్ వస్తాయి. ఓకే అండి. తప్పకుండా ట్రై చేస్తా అండి. Thanks for your suggestion. Me name చెప్పలేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో అండి. నమస్తే. మలక్కపేట తెలుసా? లేదండి, తెలీదు. ఏంటి ఈగలు ఆలుతున్నాయా? అవి కూడా కనిపిస్తుందా? ఫస్ట్ టైం లైవ్‌కి వచ్చానండి. ఓకే అండి. Thank you అండి. చేపలు ఎండిన చేపలు ఉన్నాయన్నట్టు ఇంటి దగ్గర. మేము ముదిరాజు కదా అండి. ఎండిన చేపలున్నాయి. ఎండు చేపలున్నాయి ఇంట్లో ఇక్కడ పక్క సైడు. కుకింగ్ చేసేటప్పుడు కూడా లైవ్ పెట్టు అక్క, మంచి రెస్పాన్స్ అవుతుంది. ఓకే రా. Thanks for your suggestion. Hi అండి. నమస్తే అండి. బాగున్నారా? నేను బాగున్నానండి బీవీఆర్ గారు. మీరు బాగున్నారా? మేము నేమ్ చెప్పలేదండి ఈఆర్ఓ గారు. చెప్పండి, నెంబర్ నేమ్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అలాగే. లైక్ చేయండి friends. Bhavani Goud, hi sister, hi. Hi, hello అండి. రెసిపీస్ చేసినప్పుడు కొంచెం వెరైటీగా ఉంటుంది అక్క. అవును. వద్దు, షాక్ అవుతారు నా పేరు చెప్తే. సరే అండి. ఓకే అండి. ఓకే. బాయ్ అక్క. ఓకే రా చాందిని, బాయ్. నేను కూడా లైవ్ ఆపేస్తాను ఇంకా. లైవ్‌ని సపోర్ట్ చేసే వాళ్ళు పోయి ఇంకా బ్యాడ్ కామెంట్స్ ఎక్కువైపోతున్నాయి. హలో అండి. నమస్తే అండి. హాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
బ్యాడ్ కామెంట్ టర్న్ ఆఫ్ చేయండి. అదెలాగండి? హోల్డ్ పొటెన్షియల్లీ ఇన్అప్రిషియేటెడ్ కామెంట్స్ అని పెట్టాను. అయినా గూడా వస్తున్నాయి కామెంట్స్. కొన్ని కొన్ని హైడ్ అయిపోతున్నాయి గానీ కొన్ని వస్తున్నాయి. ఏంటో చాలా ఒక్కొక్కసారి వేరే కామెంట్స్ చూసినప్పుడల్లా ఏడుపొస్తాంది. కానీ వ్యూస్ 40 వ్యూస్, 30 వ్యూస్‌కి ఏం ఫుల్ మానిటైజేషన్ ఎదురు చూడలేం గదా! అందుకనే లైవ్ పెట్టాల్సొస్తాంది. లైవ్ ద్వారానే నాకు ఆల్మోస్ట్ వాచ్ టైమ్ యాడ్ అయింది. ఓకే అండి. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. 9 మెంబర్స్ ఉన్నారు. Please double tap on the screen. Like చేయండి, కామెంట్ చేయండి. రోజుకి ఎన్ని లైవ్స్ పెడతావు అమ్మ? రెగ్యులర్‌గానైతే ఒక్కటైనా పెడతాను. కమిటీ డైలీ వ్లాగ్స్ లైక్ చేశానండి. Thank you అండి. రోజుకి ఒక్క లైవ్ అయినా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి నాకు యూట్యూబ్ అయితే టైం ఇచ్చిందన్నట్టు. ఆ టైంలోపు నేను కంప్లీట్ చేయాలి వాచ్ టైమ్ అంతా కాబట్టి 2 లైవ్స్ చేయడానికి ట్రై చేస్తున్నా. హ్మ్. అంతే. రెండైనా మినిమమ్ రెండైనా చేయడానికి ట్రై చేస్తున్నా గానీ, ఆ లైవ్స్ ద్వారా కూడా ఓన్లీ 20 అవర్స్ మాత్రమే యాడ్ అవుతున్నాయి. 20 అవర్స్, 22 అవర్స్ మాత్రమే యాడ్ అవుతున్నాయి. వ్యూస్ పైన దాన్ని బట్టి కావచ్చు. అంటే వచ్చిన వీడియోకి ఎంత వాచ్ టైమ్ యాడ్ అయిందో కూడా చూసుకోవచ్చు కదా! లైవ్‌కైనా, వీడియోస్‌కైనా. అలా చూస్తే నార్మల్‌గా 20 అవర్స్ మాత్రమే యాడ్ అవుతున్నాయి. మినిమమ్ 30,000, 40,000 అట్లా వెళ్తే 100 అవర్స్ అయినా యాడ్ అవుతున్నాయి. హ్మ్. How many days left for your monetization? 1 month ఉంది ఇంకా టైం. హాయ్! హలో అండి. నమస్తే.
లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్నవాళ్ళు. హైడ్‌లో ఉండకండి. టైం చాలా తక్కువ ఉంది కదా! అవును. చాలా తక్కువ ఉంది. ఓన్లీ 2,000 ప్లస్ అయిందండి. కమిటీ డైలీ వ్లాగ్స్ గారు, ఓన్లీ 2,000 ప్లస్ అయింది. మినిమమ్ 3,000 అయినా గానీ, వాళ్ళిచ్చిన టైంలోపు 3,000 అయినా గానీ, మినీ అయినా అవుతుంది గదా! మినీ మానిటైజేషన్ అయినా అవుతుంది గదా అని హోప్‌తోనైతే చేస్తున్నా. ఏమో చూడాలింకా. కాకపోతే ఇగ మొత్తం అన్నీ ఆపేసి, వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసి, ఇగ సప్పుడుజేయక పనికెళ్ళడమే ఇగ అయితదిగ. ఎట్లాగో వ్యవసాయం ఉన్నది గదా! అటెళ్ళడమే సరిపోతదిగ. ఇవన్నీ ఆపేసి. అంతే ఇగ అసలు ఎంత ఓపికగా చేసినా గానీ వాచ్ టైమ్ అస్సలు కలవట్లే. వ్యూస్ రావట్లే. మీకు ఒక సజెషన్ ఇవ్వాలా? ఆ! ఇవ్వండి. 1 ఇయర్ అండి. 1 ఇయర్ అండి. కానీ నాకు 6 మంత్స్ లోపే అదే అండి. కమిటీ డైలీ వ్లాగ్స్ గారు, మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అండి? నేను లైవ్‌లో యూజ్ చేసిన ఫోటోస్ మళ్ళీ యూజ్ చేశానన్నట్టు. యూజ్ చేసిన పిక్స్ అన్నీ గూడా మళ్ళీ మళ్ళీ యూజ్ చేశాను. అందుకని రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఆల్రెడీ 4,000 వాచ్ టైమ్ కంప్లీట్ అయిపోయింది అలా లైవ్ చేస్తే. కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్లై చేశాను. రీయూజ్డ్ అని వచ్చిందన్నట్టు. మళ్ళీ నేను రీ ఎడిట్ చేశాను ఛానెల్‌ని. హలో అండి సైదులు గారు. అవ్వలేదా ఇంకా? ఓకే అండి. స్నేహం గట్టిది, అందుకే కావట్లేదు. హ్మ్. మీరన్నారు చూసారా? సేమ్ అలానే అవుతుంది సైదులు గారు. If you have 2 phones, then do it with both phones at a time. Okay అండి. Thanks for your suggestion. తప్పకుండా ట్రై చేస్తాను.
ఓకే మరి. Bye friends. లైవ్‌లో ఎక్కువ మెంబర్స్ అయితే జాయిన్ అవ్వట్లేదు కదా! లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈఆర్ఓ గారు thank you అండి. Thanks for నేనేదో చెప్దాం అనుకున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి లైవ్‌కొచ్చి. Thank you. Thank you.